సో నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడే ముందు నేను ఈ సంజన ఇంకా మాధురి గురించి మాట్లాడదాం అనుకున్నా. ఎందుకంటే నాకు కొంచెం ఈ మాధురి పైన ఎంత నెగిటివ్ ఇంప్రెషన్ ఉన్నా కూడా సంజన ఇంకా మాధురి నిన్న ఇద్దరు గొడవ చేద్దాం, ఏదో ఒకటి ఫన్ క్రియేట్ చేద్దాం ఇట్లా అనుకొని ఒక గొడవ స్టార్ట్ చేశారు. అండ్ అది చిన్నగా సక్సెస్ అయినట్టే అయ్యి ఫెయిల్ అయింది. బట్ ఏంటంటే అంటే వాళ్ళు ముందు అనుకున్నారు మరి హాఫ్ డే మాట్లాడుకోవద్దు, చాలా పెద్ద గొడవ పెట్టుకోవాలని అనుకున్నారు. బట్ అదేంటంటే కొద్ది కాస్తో కిస్తో అట్లా అవుతూ అవుతూనే ఇంకా ఆపేశారు. సంజన చెప్పేసింది అన్నమాట, మాధురియే చెప్పింది గొడవ పెట్టుకుందామని అని. సో అది కొంచెం నాకు బాగా అనిపించింది. అండ్ పాపం నాకు రీతుని చూస్తే ఇన్ని రోజులు కూడా అరే రీతు ఏంట్రా బాబు రీతు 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 అని నేను ప్రతిరోజు కూడా రీతు గురించి మాట్లాడేదాన్ని మాట్లాడేవాడిని. బట్ ఏంటంటే నిన్న ఒకరోజు చూస్తే అరే పాపం రా రీతు, ఈ అమ్మాయిని అందరూ సైడ్ చేసేసి అందరూ అరుస్తున్నారు ఆవిడ పైన, ఆమె ఎంత అరిసినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఆయిషా అయితే ఆమె అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు, అసలు ఇష్టం వచ్చినట్టు అరుస్తుంది. రీతుని పోవే అంటుంది, రారా పోవే ఏంటే అని ఇలా అంటుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. మరి ఆవిడకి లాంగ్వేజ్ సరిగ్గా రాకపోతే నేర్చుకొని ఉండాల్సింది, అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అదే ఇప్పుడు ఆ ప్లేస్లో ఒక అబ్బాయి ఉండి రీతుని రావే అని అంటే ఊరుకుంటారా? ఊరుకోరు. మరి హౌస్లో అబ్బాయి అమ్మాయి తేడా లేకుండా ఉంటుంది కదా, ఇద్దరు సమానమే కదా. హరీష్ని ఇట్లాంటి ఏదైనా చిన్న చిన్న మాటలు అన్నప్పుడే అందరూ కలిసి అట్లా అనొద్దు ఇట్లా వద్దు అనొద్దు అని అందరూ అన్నారు. కానీ ఈమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఏంటంటే వీళ్ళు అరిస్తేనే కెమెరా అటెన్షన్ ఎక్కువ ఉంటుంది, మనం ఫ్రేమ్లో ఎక్కువసేపు కనిపిస్తాం, కంటెంట్ క్రియేట్ చేయవచ్చు అని చెప్పి మాధురి ఆయిషా వీళ్ళిద్దరు పక్కా డిసైడ్ అయ్యారు. ఎందుకంటే Ayesha Ayesha already fifty five days ఉంది. ఈమె ఈమెకు తెలుసు అరిస్తేనే ఎక్కువ ఫ్రేమ్లో ఉంటాం అని తెలుసు కాబట్టి ప్రతి విషయంలో అరుస్తుంది, ప్రతి విషయంలో అరుస్తుంది. అరే చిరాకు వస్తుందమ్మా మాకు అరిసి అరిసి ఎంత అరు అరిస్తే కనీసం అది చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా పోద్ది, బిగ్ బాస్ చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేయాలి, ఫ్రేమ్లో ఎక్కువసేపు కనిపించాలంటే అరవడం ఒక్కటే మాత్రమే కాదు. ఇమాన్యుయల్ను చూడండి, ఇమాన్యుయల్ చూసి నేర్చుకోండి. ఆయన ప్రతి విషయంలో ఫ్రేమ్లో ఎక్కువసేపు కనిపిస్తాడు, స్క్రీన్ పైన ఎక్కువసేపు కనిపిస్తాడు. ఎందుకు? ఆయన ప్రతి విషయంలో కంటెంట్ ఎట్లా క్రియేట్ చేయాలో తెలుసు ఆయనకి. అరవడమే, గొడవ పడ్డమే ఇది ఒక్కటే కంటెంట్ అనుకోకండి. సో ఇంకా నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటే పాపం రీతుని అయితే ఆయిషా అవ్వచ్చు, మాధురి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా రీతుతో గొడవ పడుతున్నారు. పాపని ఆమెను ఎందుకో కార్నర్ చేస్తున్నారు అనిపిస్తుంది, సైడ్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఇంకా వీళ్ళు ఆల్రెడీ బయట ఇవన్నీ జరిగినాయి అన్నీ చూసి వెళ్ళారు కదా, ఈ రీతు గురించి ఆ ఇష్యూస్ అవ్వచ్చు ఇవన్నీ కూడా చూసి వెళ్ళారు కాబట్టి పాపం ఆవిడ పైన అరుస్తున్నారు, గొడవ పడుతున్నారు, ఆమెను పాపం లోన్లీ ఫీల్ అయ్యేలా చేస్తున్నారు. ఆమె ఇంకా ఇట్లా చేస్తే ఏంటంటే గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేయలేరు అనమాట. ఎవరినైనా ఒకరిని వాళ్ళని సైడ్ చేసేస్తే వాళ్ళు గేమ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేరు, వీళ్ళ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. కాన్సన్ట్రేట్ చేసి అరే ఏంటి ఈమె నా పైన అరుస్తుంది, నా పైన గొడవ పడుతుంది, మనం నెక్స్ట్ టైం వీళ్ళకి ఎట్లా డిఫీట్ చేసుకోవాలి అని చెప్పి ఎట్లా డిఫెండ్ చేసుకోవాలని ఇవే ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఇంకా ఆయిషా ఎంత అనవసరంగా అని నాకు అనిపిస్తుంది అసలు, నిజంగా అసలు చిరాకు వస్తుంది నాకు ఆవిడ గురించి మాట్లాడాలంటే. అరే మాట్లాడే పద్ధతి ఉంటుందమ్మా, మీరు సరే మీరు తమిళ్ కావచ్చు, మీరు లేకుంటే మలయాళం కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, కానీ మాట్లాడే పద్ధతి ఉంటుంది ఒకటి. ఆపోజిట్ మనిషికి, ఆపోజిట్ పర్సన్కి ఏదో చిరాకు తెప్పిద్దాం, చిరాకు లేపిద్దాం, గొడవ పడదాం, అనవసరమైన విషయాలు మాట్లాడదాం అని ఇట్లా చేయకండి. ఇంకా అందరి మధ్యలో నలిగిపోయేది ఎవరంటే భరణి. వెళ్ళిన కంటెస్టెంట్స్లో రమ్య అవ్వచ్చు, ఆయిషా అవ్వచ్చు, ఇంకా మాధురి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే హౌస్లో బాండింగ్స్ పెట్టుకున్నారు, బాండింగ్స్ని బ్రేక్ చేస్తామని భరణిని టార్గెట్ చేశారు. అండ్ భరణిని టార్గెట్ చేయకుండా ఏం చేశారంటే ఇటు సైడ్ తనుజాని, అటు సైడు దివ్యాని టార్గెట్ చేశారు. దివ్యాని టార్గెట్ చేయడం వల్ల ఏంటంటే భరణి ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాడు. ఇప్పుడు భరణికి దివ్య క్లోజు, భరణికి తనుజ క్లోజు. డైరెక్ట్గా భరణిని కొడితే వీళ్ళిద్దరూ వచ్చి భరణిని ఓదార్చడం కావచ్చు, లేదంటే అతనితో ఉండి టైం స్పెండ్ చేయడం కావచ్చు, ఇట్లాంటివి చేస్తారు. అదే దివ్యాని తనుజాని సపరేట్ సపరేట్గా గొడవపడి సపరేట్ సపరేట్గా వాళ్ళ పైన నెగిటివ్ క్రియేట్ చేస్తే అప్పుడు భరణికి అర్థం కాదు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరిని ఓదార్చాలని భరణికి అర్థం కాదు కదా. సో వీళ్ళు ఏంటంటే ఒక లాజికల్గా తనుజతో దివ్యతో ప పదే పదే గొడవ పడుతున్నారు. అండ్ ఇంకా తనుజ ఏం చేసిందంటే కొంచెం తెలివితో మాధురికి క్లోజ్ అయింది. వెళ్ళంగానే మాధురి గొడవ పడడం వల్ల ఏమైతే తనుజకు అర్థమైపోయింది, అమ్మో ఈమె అరుస్తుంది, ఈవిడ కొంచెం వేరే పర్సన్లా ఉంది, గొడవ పడేలా ఉంది, వెళ్ళి క్లోజ్ అవుదామని చెప్పి one day one and half డేలోనే close అయింది. అంత క్లోజ్నెస్ అసలు ఫస్ట్ నుండి ఉన్న వాళ్ళతో కూడా అంత క్లోజ్నెస్ లేదు, అంత క్లోజ్ అయింది. వెళ్ళి హగ్ చేసుకోవడం అవ్వచ్చు, నవ్వడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే కావాలని ఏదో అటాచ్మెంట్ పెంచుకుందామని చేస్తుందని తెలుస్తుంది. ఇంకా వీళ్ళిద్దరు పాపం భరణి ఏంటంటే నలిగిపోతున్నాడు. తనుజ వచ్చి దివ్య దగ్గర వీళ్ళు గొడవలు కూడా అవుతున్నాయి తనుజకి దివ్యకి. ఏంటంటే తనుజ వచ్చి చెప్తుంది, నేను నాన్న క్లోజ్ అయ్యాను, నువ్వు క్లోజ్ అయ్యావు, నీ వల్ల నాకు కొంచెం టైం స్పెండ్ చేయట్లేదు అని ఇట్లా ఇట్లాంటివన్నీ మాట్లాడుతూ ఉంది. భరణి నాకు హెల్ప్ చేయట్లేదు అవ్వచ్చు, నాకు టైం స్పెండ్ చేయట్లేదు అని, ఇవన్నీ వీళ్ళిద్దరికీ చిన్న చిన్న గొడవలు అవుతూ ఉన్నాయి. సో అక్కడ ఏంటంటే అండ్ నిన్న దివ్య ఈ పాయింట్ కూడా తీసింది ఏంటంటే, చూసారా మీరు మిమ్మల్ని టార్గెట్ చేసి వచ్చారు బయట నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా, బట్ మిమ్మల్ని డైరెక్ట్గా కొట్టలేక ఏంటంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా కెలుకుతున్నారు. అప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మీకు ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అనుకొని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుందని దివ్య చెప్పింది. నాకు దివ్య వే ఆఫ్ థింకింగ్ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇంకా ఇమాన్యుయల్ గురించి మనం మాట్లాడితే, ఇమాన్యుయల్ ప్రతి విషయంలో అబ్బా ప్రతి విషయంలో మరి ఆయన ఆయన నేచరా లేకుంటే ఆయన జనరల్గా అట్నే ఉంటాడా, లేకపోతే ఆయన్ని ప్రతిరోజు కూడా స్క్రీన్ పైన కనిపిస్తూ ఏదైతే షోలలో టాస్క్ సారీ ఫన్ క్రియేట్ చేస్తాడు కదా, ఎంటర్టైన్మెంట్ షోలలో పాల్గొంటాడు ఆయన, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు కదా. సో అతనికి మేబీ అలవాటు అయిపోవచ్చు. ఏంటంటే తెలిసిపోతుంది, ఇప్పుడు జనాల పల్స్ అనేది తెలుస్తుంది, అంటే మనం ఏం చేస్తే జనాలు చూస్తారు అనేది తెలుస్తుంది. సో మేబీ అది అయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ కూడా జనాలకు కావాల్సింది కంటెంట్, ఎంటర్టైన్మెంట్. అది ప్రతి విషయంలో ఇస్తున్నాడు అబ్బా. నిన్న ఒక అనౌన్స్మెంట్ లాగా చెప్తా ఉన్నాడు అనమాట. భరణి తన ఇద్దరి కూతుళ్ళని, ఇద్దరు కూతుళ్ళు తనకు చిన్న కూతురు పెద్ద కూతురు అనుకొని వాళ్ళిద్దరిని తీసుకొని నామినేషన్ బోర్డులో ఫస్ట్లో టాప్లోకి ఎక్కిండని చెప్పిండు. దానికి నేను ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ నవ్విన. భరణి కూతుళ్ళు కూతుళ్ళు అని చెప్పి కూతుళ్ళని తీసుకొని నామినేషన్ బోర్డులోకి ఎక్కిండు, సంచలనం అని చెప్పి ఇట్లా చెప్పాడు. అది నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకా సుమన్ శెట్టి గురించి మాట్లాడాలంటే సుమన్ శెట్టి బాగా ఆడుతున్నాడు అండ్ ఇంకా బాగా ఆడాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. అండ్ మొన్న నామినేషన్స్ అప్పుడు కూడా చాలా బాగా తన పాయింట్స్ చెప్పాడు. అండ్ తనుజని కరెక్ట్ పాయింట్స్ తోటి నామినేట్ చేశాడు. అండ్ ఆ తనుజ అరుస్తున్నంత వరకు కూడా ఇది చెప్పాడు, నేను నేను ఏడుస్తాను, నేను కూడా ఏడుస్తాను, నేను కాదనట్లేదు, ఒక నాకంటే ఎక్కువ నువ్వు ఏడుస్తున్నావు అని చెప్పి అన్నాడు. అండ్ ఇంకా ఈ ఎవరైతే సంజనాని కూడా నామినేట్ చేశాడు సుమన్ శెట్టి. ఆ టైంలో సంజనాని నామినేట్ చేసినందుకు తను చెప్పిన రీజన్స్కి మన హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ, ఈవెన్ వైల్డ్ కార్డ్స్ వాళ్ళు కూడా క్లాప్స్ కొట్టారు. ఆ రీజన్ చెప్పాడు ఆయన. ఏంటి తెలుసా, ఎవరైనా హౌస్లో గొడవ పడుతుంటే మీకెందుకండి అంత సంతోషం, మీరెందుకండి దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు, బయటికి వెళ్ళి డ్యాన్స్ చేస్తారు, అక్కడి నుంచి ఉంటారు ఇక్కడ నుంచి ఉంటారు, నవ్వుతారు, అవసరమా మీకు అదని చెప్పాడు. ఆ పాయింట్కి హౌస్లో ఉన్న అందరూ క్లాప్స్ కొట్టారు. కరెక్ట్ పాయింట్ మాట్లాడారు అన్న అని చెప్పి. ఇంకా మనం మాట్లాడాలంటే డెమాన్ పవన్ రీతు గురించి. అండ్ డెమాన్ పవన్ రీతు నిన్న పాపం డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడదామని చెప్పి వెళ్తే ఆవిడ కొంచెం నాకు దూరంగా ఉండు, నువ్వు దగ్గర రావద్దు, నువ్వు గేమ్ పైన కాన్సన్ట్రేట్ చెయ్యి అని చెప్పి రీతు అంటుంది. బట్ ఏంటంటే నేను చెప్పా కదా, వైల్డ్ కార్డ్స్ వాళ్ళు వచ్చి వీళ్ళందరినీ బాండ్స్ బ్రేక్ చేయడానికి వైల్డ్ కార్డ్స్ వాళ్ళు వచ్చారన్నమాట. సో వైల్డ్ కార్డ్స్ వాళ్ళు వచ్చి వీళ్ళందరినీ టార్గెట్ చేసేవారికి పాపం రీతు కూడా నేను ఇందాక చెప్పా కదా ఆమెని లోన్లీగా ఫీల్ అవుద్ది పక్కా అని చెప్పి. సో ఆవిడ డెమన్ పవన్ దగ్గరికి వస్తే చెప్తుంది, నువ్వు నా దగ్గర రాకు, నాతో ఉండకు, నువ్వు నీ గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేయని చెప్తుంది. పాపం డెమన్ పవన్ ఫీల్ అవుతున్నాడు, ఎవరో ఏదో అంటే నువ్వు నన్ను అనడం ఏంటి, నన్ను దగ్గర రానికపోవడం ఏంటి అని చెప్పి అతను ఫీల్ అవుతా అన్నాడు. పాపం నాకు కొంచెం బాధేసింది. అంటే ఇన్ని రోజులు ఒక ఫైవ్ వీక్స్ కూడా ఒక ఫ్రెండ్ లాగా ఒక ఫ్రెండ్షిప్ లెవెల్ బాండ్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు సడన్గా ఎవరో వచ్చి ఏదో మాట్లాడడం వల్ల దూరం అయిపోయేసరికి ఇప్పుడు వాళ్ళకి ఆ షోల్డర్ అనేది ఉండదు. బాధ వేసినప్పుడు మనకు ఒక షోల్డర్ అవసరం అని అంటారు కదా, అది అనేది ఉండదు. పాపం వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది హౌస్లో. ఎందుకంటే అసలు ఫోను టీవీ ఏముండవు కదా, అవన్నీ లేకుండా వాళ్ళు ఒంటరిగా ఉంటారు. అండ్ అది నాకు కొంచెం బాధ వేసింది. అండ్ ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఈ వైల్డ్ కార్డ్స్లో ఉన్నటువంటి ముగ్గురు బాయ్స్ అయితే ఉన్నారు కదా, ఆ ముగ్గురు బాయ్స్ నాకు స్టిల్ ఇప్పటికి కూడా అనవసరంగానే తెచ్చారేమో వాళ్ళను అని నాకు అనిపించింది. ఏముంది, వాళ్ళు అసలు ఎక్కువగా ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కువగా మాట్లాడట్లేదు అని నాకు అనిపిస్తుంది. అండ్ నిఖిల్ కొంచెం ఫిజికల్గా మెంటల్గా టాస్క్లు కొంచెం బాగానే ఆడతాడు అనిపిస్తుంది. అండ్ ఇంకా రమ్య అయితే ఆవిడ నిన్న కొంచెం ఎక్కడా కూడా మాట్లాడినట్టు కానీ ఏం చేసినట్టు కానీ కనపడలేదు. ఇంప్రూవ్ చేసుకుంటే మంచిదని నాకు అనిపించింది అనమాట. సో మొత్తంగా అయితే ఇది నిన్నటి ఎపిసోడ్ గురించి అవ్వచ్చు, అండ్ దాని తర్వాత నిన్న జరిగినటువంటి టాస్క్ల గురించి. సో మీరు జియో హాట్స్టార్లో మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఓట్ చేయండి. ఈ వీక్ అయితే ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.